పాకిస్తాన్ అనగానే ఠక్కున గుర్తొచ్చేది ఉగ్రవాదమే. సీమాంతర ఉగ్రవాదాన్ని మన దేశంపైకి ఎగదోసి దశాబ్దాలుగా కుట్రలు చేస్తూనే ఉంది దాయాది. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికీ ఉగ్రవాదపు ఛాయలు, ఆనవాళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. టెర్రరిస్టులు అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి గుహల్లో తలదాచుకుంటున్నారు. ఇంతకీ వాళ్లకు ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తుంది? వారికి ఆహారం ఎలా లభిస్తుంది? వారికి సహాయం చేస్తున్న ఆ విద్రోహ శక్తులు ఎవరు? దీనిపై కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకుంటోంది?
ఇప్పటికీ మారని పాకిస్తాన్ వక్రబుద్ధి. జమ్మూలో ఇంకా ఉగ్రవాదపు ఛాయలు. ఉగ్రవాదానికి ఆజ్యం పోస్తోంది స్థానికులేనా? జమ్మూ కాశ్మీర్ ఎప్పుడూ ఉగ్రవాదులకు నిలయమే. ఎప్పుడు ఎక్కడి నుంచి ఉగ్రవాదులు దాడి చేస్తారేమో అనే అనుమానం. అందుకు ఉదాహరణే పహల్గాం ఉగ్రదాడి. ఆ తర్వాత operation sindoor తో భారత్ పాకిస్తాన్ పనిపట్టింది. దాయాదులకు చెమటలు పట్టించింది. మిసైల్ దాడులతో వారి వెన్నులో వణుకు పుట్టింది. మూడు రోజులు కూడా కాకుండానే కాళ్లబేరానికి వచ్చేలా చేసింది. అయినా పాకిస్తాన్ కుక్కబుద్ధి మారలేదు. జమ్మూ కాశ్మీర్లో ఇప్పటికీ ఉగ్రవాదపు ఛాయలు, జాడలు, ఆనవాళ్లు కొనసాగుతూనే ఉన్నాయి. ఉగ్రవాదులు రకరకాల అటవీ ప్రాంతాల్లో ఉన్న గుహల్లో తలదాచుకుంటున్నారు. అసలు వాళ్ళకి ఆక్సిజన్ ఎక్కడి నుంచి వస్తోంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. ఉగ్రవాదులు పాకిస్తాన్ నుంచి రావచ్చు, పాకిస్తాన్ నుంచి భారతదేశంలోకి చొరబాటు చేయవచ్చు. కానీ వాళ్ళు వచ్చేటప్పుడు తీసుకుని వచ్చేది మాత్రం వారం రోజులకు సరిపడా ఆహారం మాత్రమే. కానీ మూడు నెలలు, ఆరు నెలలు వాళ్ళు అడవుల్లో జీవిస్తున్నారంటే వాళ్ళకి అసలు సహాయం ఎక్కడి నుంచి వస్తోంది అంటే వారికి సహాయం స్థానికుల నుంచి వస్తుంది. పహల్గాం దాడి చేసినటువంటి వాళ్ళు పాకిస్తానీలు అయి ఉండొచ్చు. కానీ పహల్గాం దాడి చేసిన వాళ్ళు రావడానికి, వచ్చిన తర్వాత దాక్కోవడానికి, దాడి చేసిన తర్వాత వాళ్ళు వేరువేరు ప్రాంతాలకు వెళ్లి నెలల తరబడి తల దాచుకోవడానికి, ఆఖరికి రాజధాని శ్రీనగర్ దగ్గరలో ఉన్న ఒక అభయారణ్యంలో తలదాచుకోవడానికి సహకరించింది పదిహేను మంది ఓజీడబ్ల్యూ అంటే over ground workers. Over ground workers వీళ్లు ఆహారాన్ని సరఫరా చేస్తూ ఉంటారు, సమాచారాన్ని అందించారు, భారతీయ కరెన్సీనిచ్చారు, ఒక చోట నుంచి మరో చోటకు వెళ్ళడానికి వాహనాలు ఇచ్చారు. అదేవిధంగా వాళ్లకు స్థానికంగా సహాయం చేసే అటువంటి కార్యకర్తల్ని మతోన్మాదం పెంచడం ద్వారా, మత బోధనల ద్వారా దేశ వ్యతిరేకతను పెంచడంలో సహకరించారు. వీళ్లకు సహకరించేందుకు స్థానికంగా ఉగ్రవాదుల్ని రిక్రూట్ చేశారు. ఇదంతా ఒక విధానం. యూనివర్సిటీల్లో, కాలేజీల్లో, హాస్పిటల్స్, కోర్టుల్లో వివిధ విభాగాల్లో పనిచేసే రచయితలుగా, సమాజంలో సుప్రసిద్ధులైన వర్కర్స్గా పనిచేస్తూ సహకారాన్ని అందజేస్తూ ఉంటారు. జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం ఎప్పటివరకైతే ఈ ఓవర్ గ్రౌండ్ నెట్వర్క్ వర్కర్స్ యొక్క నెట్వర్క్ను నాశనం చేయదో ఆ నెట్వర్క్ కొనసాగుతూనే ఉంటుందని భారత్ గుర్తించింది. అందుకే ఆర్టికల్ త్రీ సెవెంటీని, థర్టీ ఫైవ్ ఏని తొలగించిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ త్రీ డబల్ వన్లో ఉన్న సబ్ సెక్షన్ రెండు, దానిలో ఉన్న సెక్షన్ సి గవర్నర్ గాని రాష్ట్రపతి గాని విచక్షణతో కొందరిని ప్రభుత్వోద్యోగాల నుంచి తీసేయవచ్చు. అది కూడా ఎలాంటి దర్యాప్తు లేకుండా.
దాన్ని ఉపయోగించి జమ్మూ కాశ్మీర్లో ఇప్పటివరకు ఎనభై రెండు మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఇందులో యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఉన్నారు, హాస్పిటల్స్లో డాక్టర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద ఉన్నతాధికారులు ఉన్నారు. వీళ్లు వారి వాహనాల్లో ఒక చోటు నుంచి మరో చోటుకు తీసుకెళ్తున్నారు. తాజాగా ఇద్దరిని తొలగించారు. ఖుర్షీద్ అహ్మద్ ఖాదర్, ఇతను కుప్వారా అంటే పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఆనుకున్న ప్రాంతం. ఇతను అక్కడ స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఉగ్రవాదులకు సహకరిస్తున్నాడు. ఇతనితో పాటు అదే ప్రాంతానికి చెందిన కేరన్ సెక్టార్, ఇతను జంతువుల జనాభాను లెక్కించే వ్యక్తి. ఇతను సియాద్ అహ్మద్ ఖాన్, అతన్ని కూడా విధుల నుంచి తొలగించారు. దీంతో ఎనభై రెండు మంది అయ్యారు. రెండు వేల ఇరవైలోనే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ తొలగించిన తర్వాతే ఉద్యమాలు చేసి విధ్వంసకర పరిస్థితులను నెలకొల్పేటువంటి నూట ముప్పై ఐదు మందిని దాదాపు ఒక సంవత్సరంలో అరెస్ట్ చేశారు. దీంతో మొత్తం బయటకొచ్చి ఉద్యమాలు చేయించి, రాళ్లు విసిరించి, పోలీసులపై దాడులు చేయించి భద్రతా దళాలను దెబ్బతీసే వాళ్ల వెన్ను విరిచినట్టయింది. ఇందులో తమాషా ఏమిటంటే జమ్మూ కాశ్మీర్లో ప్రస్తుతం అధికారంలో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్, విపక్షంలో ఉన్న పీడీపీ అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రసీ ముఫ్తీ నాయకత్వం, ఇవి రెండు కూడా governor article three hundred eleven two సిని ఉపయోగించి ఉద్యోగాలను తొలగించవచ్చని డిమాండ్ చేస్తున్నాయి. ఎందుకంటే ఉగ్రవాద నెట్వర్క్ ఉన్నట్లయితేనే ఉగ్రవాదాన్ని ఎప్పటికప్పుడు రగిలించడానికి వీలవుతుందని, కశ్మీర్లో అలజడి అవుతుందని, కశ్మీర్ వేర్పాటువాద పార్టీలకు బతికేందుకు ఒక కారణం ఉంటుంది. ఏ పని చేయకుండా, ప్రజలకు మేలు చేయకుండా కేవలం సెంటిమెంట్స్ను రగిల్చి ఓట్లు సంపాదించుకోవచ్చు. కాబట్టి వీటికి ఇవి కావాలి. అయితే జమ్మూ కాశ్మీర్లో ఈ రకమైన ఓవర్ గ్రౌండ్ నెట్వర్క్ను గుర్తించడం, వాళ్లను అరెస్ట్ చేయడం, వాళ్లపై చర్యలు తీసుకోవడం చాలా పెద్ద ఎత్తున జరుగుతోంది. పర్యవసానంగానే అనేక ప్రాంతాల్లో ఉగ్రవాద దాడులు ఏడాది రెండేళ్ల క్రితం ఎక్కువగా జరిగాయి, ప్రస్తుతం ఆగిపోయాయి. జమ్మూ కాశ్మీర్లో సైతం పెహల్గాంకి ముందు తర్వాత ఉగ్రవాద దాడులు లేవు. మరోవైపు అసలు జమ్మూ కాశ్మీర్లో వేర్పాటువాదం పెరగడానికి, మతోన్మేదం పెరగడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా జమాతే ఇస్లామీ, ఫలాహే ఆమ్ ట్రస్ట్ అనేటువంటి రెండు ట్రస్ట్ల పేరిట గ్రామ గ్రామాన జమాతే ఇస్లామిక్ స్కూల్ స్థాపించేందుకు అనుమతిచ్చారు. తర్వాత వాటిని పూర్తిగా వదిలేశారు. జమాతే ఇస్లామిక్ యొక్క కార్యకర్తలు టీచర్ల రూపంలో పనిచేశారు. గ్రామాల్లో స్కూల్స్ పెట్టారు. విద్యార్థులకు మతోన్మాద బోధనలు చేశారు. ఆ తర్వాత వాళ్ల నుంచే ఉగ్రవాద దాడులు చేయించేవారు, రాళ్లు విసిరించేవాళ్లు, పోలీసులను అడ్డుకునేవారు, మానవ హక్కుల హననం అని చెప్పి ఛాతీలు బాదుకునేవాళ్లు. ఈ బ్యాచ్ అంతా తయారై జమ్మూ కాశ్మీర్లో ఒక టీంను బిల్డ్ చేశారు. అటువంటి స్కూల్ మీద ఇప్పుడు చర్యలు ప్రారంభించారు. తాజాగా రెండు వందల పదిహేను స్కూల్స్ను ప్రభుత్వం తీసేసుకుంది. వేర్పాటువాద ఎజెండాకు వ్యతిరేకంగా విద్యార్థులను తీసుకెళ్లి మళ్లీ ఒక కొత్త జనరేషన్ తయారు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఉగ్రవాదపు వెన్నువిరిచే చర్యలు. ఒకళ్ళో ఇద్దరు ఉగ్రవాదులు వచ్చినా వారికి స్థానికంగా సహకారం అందించకూడదు. సహకరించిన వారి మీద తక్షణ చర్యలు ఉండాలి. ఓవర్ గ్రౌండ్ వర్కర్ల నెట్వర్క్ మొత్తాన్ని భగ్నం చేయాలి. దీంతోపాటు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తోన్న మతోన్మాద విద్యాలయాన్ని ప్రభుత్వం తీసుకుని వాటిలో సెక్యులర్ విద్యను బోధించాలి. ఒక పెద్ద ప్రయత్నం జమ్మూ కాశ్మీర్లో జరుగుతోంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ వెళ్లిపోయే ఐదారు సంవత్సరాలు అయినప్పటికీ కూడా పాత జనరేషన్లో ఇప్పటికీ వేర్పాటువాద భావాలు అలాగే ఉన్నాయి. అవసరమైతే త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తారు, జైహింద్ అంటారు. కానీ ఉగ్రవాదులు వస్తే మాత్రం వాళ్ళకి అన్ని రకాలుగా సహకరించే బ్యాచ్ ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్లో మిగిలింది. దాని మీద లెఫ్టినెంట్ గవర్నర్ అయిన మనోజ్ సిన్హా చాలా కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఇవి కొనసాగినట్టయితే కొంతకాలానికి ఉగ్రవాద దాడులు జమ్మూ కాశ్మీర్లో పూర్తిగా ఆగిపోతాయి. కూకటివేళ్లతో ఉగ్రవాదాన్ని తుడిచిపెడతారు.